శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక్క రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతను దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. ముందుగా మేషరాశికి వెళ్దాము. మేషరాశిలో ద్వాదశ రాశుల్లో మేషరాశి ప్రథమమైనది. ఈ మేషరాశి వారికి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే ఈ మేషరాశి వారు గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురువుల్ని సేవించటము, దత్తాత్రేయ పారాయణాలు చేసుకోవటము ఇటువంటివి చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాకపోతే ఈ మేషరాశి వారికి ఆ గురువు అనేది ఒక్కటి కాస్త పక్కకు పెడితే, అంటే అది పరిహారాలు చేసుకున్నాము అయిపోయింది అనుకుందాము, ఇక వారిని ఆపేవారు ఉండరు, ఆ విధంగా ముందుకు వెళ్తారు. వీరికి అన్ని రకాలుగా చేతి వృత్తుల వారికి కావచ్చు, ఉద్యోగంలో ఉన్నవారికి కావచ్చు, ఇక కుటుంబ వ్యవహారాల్లో కుటుంబంలో సంతోషం ఉంటుంది. అంతేకాకుండా వాహన సౌఖ్యం కూడా ఉంది. వీరు కొత్త వాహనాలు, కారు, బండి ఇటువంటి ఏదైనా కొనాలి అంటే కొత్త వాహనాలకి వీరికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంది. అయితే ఈ రాశి వారు అన్నీ అనుకూలంగా ఉన్నాయి కదా అని దురుసుగా కూడా వ్యవహరించే ఆస్కారం ఉంది. అది కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుంది. ఆ ఒక్క విషయాన్ని మనం కొంచెం చూసుకోవాలి. ఇక వీరికి అడ్డు అదుపు లేదు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక్క గురుణ్ణి అంటే దత్తాత్రేయ పారాయణం చేయడము, గురువుల్ని ఎక్కువగా దర్శించడము, పీఠాధిపతుల్ని ఎక్కువగా దర్శించడము ఇటువంటివి మనం చేస్తూ ఉండాలి. ఈ మేషరాశి వారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఏ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీరికి మంచి ఫలితం వచ్చి వీరు ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారికి వివాహ సంబంధాలు ఈ డిసెంబర్లో చూడటం మంచిది. సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంటుంది.
ఈ వీరు ఈ డిసెంబర్ నెలలో మొదటి వారం నుంచి, అంటే డిసెంబర్ నెల ఒకటో తారీఖు మొదలైతే మనకి ఈ మొదటి వారంలోనే ఏడో తారీఖు లోపులోనే వీరు చుట్టం మొదలు పెట్టాలి. మనకి ఈ డిసెంబరు ఒకటో తారీఖు అమావాస్య అయింది కాబట్టి అది దాటిన తర్వాత పాడ్యమి నుంచి విధియ తదియ అప్పటి నుంచి మీరు ఇక్కడ వారంతో సంబంధం లేదు. ఇంకా మంగళవారం కదా వెళ్ళొచ్చా లేదా ఇది కాదు, ఖచ్చితంగా ఏ వారమైనా పర్వాలేదు, చక్కగా వెళ్ళి ఆయా సంబంధాన్ని ఖాయం చేసుకొని వీలుంటే ఆ నెలలోనే డిసెంబర్ నెల వెళ్ళేలోపే వీరికి వివాహం అయితే ఇంకా మంచిది. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కానీ ఈ రాశి వారు డిసెంబర్ నెలలో మొదటి వారంలో కనుక సంబంధం చూసి కుదుర్చుకోగలిగితే డిసెంబరు ముప్పయో తారీఖు లోపు వీరికి వివాహం అయితే ఇంకా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ రాశివారు ఆ ఒక్క గురుణ్ణి గనక సరి చేసుకోగలిగితే అన్ని రకాలుగా బాగుంటారు. వాహనాలు కొత్తవి కొనాలి అంటే వీరు గురువారం రోజు కొనటం మంచిది. అది ఏ వాహనమైనా కానీ గురువారం రోజు వచ్చేటట్లుగా వాహనాన్ని కొనండి. ఏ వారమో ఇంకా వీరికి పనికిరాదు, ఒక్క గురువారం తప్ప. ఆ గురువారం రోజు కనుక వాహనాన్ని కొన్నట్లయితే ఆ వాహనాన్ని ఇచ్చి వీళ్ళు కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇక ఫైనాన్స్ చేసేటువంటి వాళ్ళు ఆర్థికంగా డబ్బులు నడిపిస్తూ చిట్టి వ్యాపారాలు ఇటువంటివన్నీ ఉంటాయి కదా ఫైనాన్స్గా, అటువంటివి చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడాను మొదలుపెట్టేవారు కానీ ఆల్రెడీ ఆ వ్యాపారాన్ని నడిపిస్తున్నవారు కానీ గురుణ్ణి దర్శించుకొని మొదలుపెట్టండి. గురుడు గురుగ్రహానికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని, అంటే నవగ్రహాల్లో గురుడు ఒకడు, ఆ గురువుకి నమస్కారం చేసుకొని చక్కగా వీలుంటే పూజ చేయించుకొని మొదలుపెట్టే వాళ్ళైతే ఈ విధంగా మొదలుపెట్టండి. మనం మొదలుపెట్టే నడుస్తూ ఉందండి అనుకున్న వారు ప్రదక్షిణ నమస్కారాలు గురుడికి చెయ్యండి. దత్తాత్రేయ పారాయణం మాత్రం తప్పనిసరి. వీలుంటే గాన్గాపురం వెళ్ళండి. ఇలా కనుక గురుడికి సంబంధించి మీరు కనుక చేసుకున్నట్లయితే మీ వ్యాపారం ముందుకు సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ మేషరాశి వారు అందరూ కూడాను నేను చెప్పినవి జాగ్రత్తగా విని పాటించడం కూడా జాగ్రత్తగా పాటించాలి. అలా గనక చేసుకున్నట్లయితే వీరి యొక్క ఈ డిసెంబర్ జీవితం మొత్తం కూడాను, డిసెంబర్ నెలలో వీరి జరిగే జీవితం మొత్తం కూడాను బాగుంటుంది. డిసెంబర్ నెల మొత్తం బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాలంటే ఎప్పటి వరకు బాగుంటుందో ఏంటో అనే సందేహం కాదు, డిసెంబర్ నెల మొత్తం బాగుంటుంది. కాబట్టి ఈ డిసెంబర్ నెలలో వీరు ఈ విధంగా పారాయణాలు అవి చేసుకుంటూ బ్రాహ్మణులు మీ ఇంటి పురోహితులు ఎవరైతే ఉన్నారో వారిని గురువుగా భావించి, ఎప్పటికీ బ్రాహ్మణ్ణి గురువుగా భావించాలి. అలా భావిస్తేనే ఆయన అనుగ్రహంతో, గురుడి అనుగ్రహంతో, ఒక్క గురుడి అనుగ్రహం కలిగింది అంటే సకల దేవత అనుగ్రహం కలిగినట్లే గుర్తుపెట్టుకోండి. గురుడు, గురుగ్రహం అనేది దేవతల యొక్క గురువు. దేవతలందరికీ గురువు ఎవరయ్యా అంటే గురుడు. కాబట్టి ఒక్క గురుడి అనుగ్రహం కలిగింది అంటే దేవతలందరి అనుగ్రహం మనకు కలిగినట్లే. అందుకే బ్రాహ్మణుని గురువుగారు గురువుగారు అని పదే పదే మనం అంటూ ఉంటాం. ఏందయ్యా అంటే ఆయన గురువుగా భావించి అనడమే కాదు, మనలో కూడా ఆ భావన ఉండాలి. ఉన్నట్లయితే తప్పకుండా సత్ఫలితాన్ని ఈ రాశివారు పొందుతారు. కాబట్టి అందరూ కూడాను అన్ని వృత్తుల వారు, చేతి వృత్తుల వారు కూడాను కొంచెం ఈ చేతి వృత్తుల వారికి మొట్టమొదట బాగా లేదేమో అని అనిపిస్తున్నప్పటికీ కూడాను మీకు తెలియకుండానే మీరు పుంజుకుంటూ ఉంటారు. అది మీకు మీకే అర్థమవుతుంది. చేతి వృత్తుల వారి గురించి ఈ విషయం చెప్పేది మీకు మీకే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ చేతి వృత్తుల వారు ముఖ్యంగా ప్రతిరోజు కూడాను, ప్రతిరోజు వీరికి మాత్రం చేతి వృత్తుల వారికి ప్రతిరోజు కూడాను గురునామస్మరణ చేస్తూ చక్కగా ఈ వ్యాపారాన్ని, ఆ వృత్తిని ప్రారంభించ పొద్దున్నే మనం లేచి భగవంతుడికి దండం పెట్టుకుంటున్నాం కదా అంటే భగవంతుడు మోక్షాన్ని ఇస్తాడు. ఈ గ్రహాలు జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి. ఈ జీవితాలు గ్రహాన్ని నడిపిస్తూ ఉంటే దానికి భగవంతుడు కూడా తోడవుతాడు. మంచి మార్గంలో, ధర్మ మార్గంలో మనం వెళ్ళినట్లయితే దానికి భగవంతుడు కూడా తోడవుతాడు. అందుకనే గురుడు యొక్క ప్రత్యేకత ఏంటంటే దేవతల గురువుగా చెప్పబడుతుంది. ఎందుకంటే అందుకే అనమాట. ఆయన అనుగ్రహం ఉంటే చాలు. ఈ చేతి వృత్తుల వారందరూ కూడాను గురువుని చాలా భక్తి శ్రద్ధలతో పూజించుకొని, అన్ని వృత్తుల వారు కూడా ఈ విధంగానే గురువుని పూజించుకొని మీరు గనక ముందుకు సాగినట్లయితే తప్పకుండా మీ ఈ డిసెంబర్ జీవితం మొత్తం కూడాను మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అన్ని వృత్తుల వారు కూడాను చాలా జాగ్రత్తగా మసలుకుంటూ భగవత్ నామస్మరణ చేసుకుంటూ ఆయా రంగాల్లో పురోగతిని సాధించాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.